ఇది Department of Visual Arts, Banaras Hindu University వారు నిర్వహిస్తు బెనారస్ ఘాట్ అనే పేరు మీద నిర్వహిస్తున్నటువంటి ఒక వర్క్షాప్, పెయింటింగ్ పైన ఒక వర్క్షాప్. ఎంత బ్యూటీగా ఉన్నాయో చూడండి. Banaras Ghat its beauty and spirituality అనే పేరు మీద ఒక ఫైవ్ డేస్ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి ఏ, దేశంలో ఉన్నటువంటి ప్రముఖ ఆర్టిస్టులు అందరూ వచ్చారు. దాంట్లో తెలంగాణ నుండి లక్ష్మణ్ ఏలే గారు కూడా రావడం జరిగింది. ఆ లక్ష్మణ్ ఏలే గారు తెలంగాణ ఆ, రాజముద్ర అయినటువంటి అఫీషియల్ లోగోను క్రియేట్ చేసినటువంటి ఆ, గొప్ప వ్యక్తి. ఆయన ఇక్కడ పూలమ్మ అనే పేరుతోటి ఆ, ఒక తెలంగాణ మహిళ చిత్రాన్ని వేయడం జరిగింది. అది అన్నిటికంటే లాస్ట్లో వస్తుంది. సో ఇది లక్ష్మణ్ గారు వేసినటువంటి ఆర్ట్. Thank you.